మిధున దగ్గర దేవా అయితే మాట తీసుకుంటాడు. మీ నాన్నని నేను కాపాడితే జీవితాంతం నా నుంచి నువ్వు దూరంగా మీ ఇంటికి వెళ్ళిపోవాలి అని కండిషన్ అయితే పెడతాడు. ఆ కండిషన్కి ఒప్పుకొని మిధున అయితే దేవాకి మాట ఇస్తు మాట ఇస్తుంది. ఆ కండిషన్ ప్రకారం దేవాకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మిధున అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంది. వెళ్తూ ఉండగా కాంతమ్మ అయితే, హలో మిధున మేడం గారు, ఒక్క నిమిషం అండి, తట్టాబుట్టా సర్దేసుకొని మీ లగేజ్ మీరు తీసుకొని మీ ఇంటికి మీరు శాశ్వతంగా వెళ్ళిపోతున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక్కడే శాశ్వతంగా వదిలివేయాల్సిన వస్తువు మీరు తీసుకొని వెళ్ళిపోతున్నారు. దాన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతే బాగుంటుంది అని కాంతం అంటుంది. ఏంటది అని మిధున అడుగుతుంది. తాళి అని కాంతమ్మ అంటుంది. ఇది పార్వతీ పరమేశ్వరులు సాక్షిగా దేవ నా మెడలో కట్టాడు. ఇది నాకు దేవుడు ఇచ్చిన వరం. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఇది నా మెడలోనే ఉంటుంది అని మిధున అంటుంది. దేవా వచ్చి, ఇక మీదట ఈ ఇంటితో కానీ నాతో కానీ ఏ సంబంధం ఉండదు. ఆ బంధం కూడా నీతో ఉండకూడదు. ఆ బంధం కూడా ఇక్కడే ఇప్పటితోనే ముగిసిపోవాలి, ఆగిపోవాలి. అందుకే దాన్ని తీసేసి ఇక్కడే పెట్టి వెళ్ళిపో అని దేవా అంటాడు. లేదు దేవా, ఈ బంధాన్ని నాతోనే ఒక జ్ఞాపకంగా ఉండనివ్వు దేవా అని మిధున అంటుంది. దేవా లేదు, మన ఇద్దరి మధ్య ఏ గుర్తులు ఏ జ్ఞాపకాలు ఉండడానికి వీల్లేదు. మనిద్దరం అనుకోకుండా ఒక ప్రయాణంలో కలిశాం అని అనుకుందాం. ప్రయాణం ముగిసిపోగానే ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయేటట్టుగా మనం కూడా వెళ్ళిపోదాం అని అంటాడు కాంతం. మీనింగ్ క్లియర్గా అర్థమైపోయిందనుకుంటా కదా మిథున మేడం గారు. ఆ తాళిని తెంచేసి ఇక్కడే పడేసి వెళ్ళిపోమని దేవా క్యాజువల్గా చెప్పాడు. మీ అంతట మీరు తీసేయలేరు కాబట్టి ఆ శ్రమ లేకుండా నేనే తీసేస్తాను అని మిథున మెల్లో తాళి పట్టుకుంటుంది కాంతం. ఇంతటితో ఈ సీరియల్ ఈరోజు ఇంతే. రేపటి ప్రోమో అయితే చూద్దాం. దేవా నాన్నగారైతే అందరి బాగుండాలనుకుంటావు నువ్వు, అలాగే మీ జీవితం బాగుండాలని నేను కోరుకుంటున్నానమ్మా.
అని అంటాడు. మిధున అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. రేపటి ప్రోమో కూడా ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.